ఒక ఊర్లో
అదేంటిది?
ఒక ఊరు, ఊరంటే మన ఊరు ఇప్పుడు మా పరడు ఎట్లుంది అట్లా.
ఏ ఊరు?
ఆ ఊళ్ళో ఒక రాజు బాగా ఉన్నోడు, బాగా డబ్బు డబ్బు ఉంటుంది రాజుకు, డబ్బు బాగా డబ్బు ఉంటుంది.
ఏ రాజు?
ఆ రాజు బాగా గుర్రం వేసుకుంటాడు, మంచిగా తెల్ల గుర్రం వేసుకొని ఇంకా రాజాలు వెళ్తానికి పోతుంటాడు ఆ రాజు. రాజు ఒక రాజ్యం అనేది ఇప్పుడు విజయవాడ ఉందిగా, అటు సైడ్ పోతుంటాడు. పోంగ పోంగ ఒక ఊరు తగులుతుంది. బాగా ఆయనకు ఆకలి అవుతుంటుంది, దూపు అవుతుంటుంది. దూపు అవుతుంటే ఆ రాజా గుర్రం మీద పోతుండు.
ఏం చేశాడు చెప్పు.
గుర్రం మీద పోతుంటే ఇంకా ఆకలి కదా ఆయనకు, రాజుకు.
అంటే గుర్రం అంటే ఏంటిది?
గుర్రం అంటే గుర్రం పోయే, అయితే పోయే గుర్రం ఆకలి అవుతుంది ఆయనకు, దూపు అవుతుంటుంది. దూపు అవుతుంటే ఆకలి అవుతుంటే ఏం చేస్తాడంటే ఒక అడవిలో ఒక బావి ఉంటుంది, మామిడి తోట ఉంటుంది. మామిడి తోటలో ఒక రైతు ఉంటాడు. ఏ ఇను, ఒక రైతు ఉంటాడు. రైతు ఎట్లుంటాడంటే జర ఆయనకు చేత కాదు, జర ముసలి ఆయన లెక్క ఉంటాడు రైతు. ఆ రైతు భార్య ఉంటాడు.
ముసలినా?
మరి రైతు ఉంటాడు కదా, రైతు ఉంటే ఈ గుర్రం ఆయన ఏం చేస్తాడు?
రైట్ అంటే ఏంటిది?
రైతు అంటే ఒక మనిషి పొలం చేస్తాడుగా, ఇప్పుడు తాత ఎట్లా చేస్తుండు, అయి తాత చేసినట్టు వ్యవసాయం చేస్తాడు.
తాత అయితే చి
ఆయన రైతు అంటారు. ఆ రైతు వ్యవసాయం చేసి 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 జర వాళ్ళు ఎట్లుంటారు, కొంచెం డొక్కు డొక్కు ఉంటారు. రైతు పని చేసి బాగా కష్టపడ్డాడు కదా. ఈ రాజేం బాగా ఊర్లో పొంటి తిరిగి గట్టిగా లావుగా మంచిగా ఉంటుంది ఈ రాజు. ఈ రైతు ఏమో పని చేసి చేసి ఉంటాడు. ఈ గుర్రం బాగా గుర్రం మీద వచ్చింది కదా రాజు, ఇంటికాడ కూర్చొని తిని కూడా గుర్రం అయినా రాజు ఇంకా మంచిగా తిని ఉన్నాడా, ఇంకా మంచిగా ఉంటాడు ముద్దుగా.
మరి గుర్రం కాకలేదా?
అయితే ఈ రైతు భార్య ఏం చేస్తే తెల్లగా బాగుంటుంది. రైతు భార్య మంచిగా ఉంటుంది. ఇప్పుడు కాదు కొద్దిగా రైతు భార్య బాగా తెల్లగా ఉంటుంది. అయితే ఆ రాజుకు దూపాయి వచ్చింది కదా, వస్తాను తోట అయితే రైతు భార్య కనిపిస్తుంది. రైతు భార్య కనిపిస్తుంది, అబ్బా ఎంత బాగుంది ఈమె అని ఊరికే అనుకుంటాడు. ఆ గుర్రం మీద కూర్చున్న రాజు అనుకొని దిగుతాడు. దిగినాక పక్కేస్తాడు మామిడి చెట్టు కింద పండుకుంటాడు. పండుకొని కొన్ని నీళ్ళు ఇవ్వమంటాడు, తాగుతాడు. నీళ్ళు ఇచ్చినాక తాగినాక రైతు ఇంకా కష్టపడి వస్తాడు. వచ్చి ఈడ కూర్చుంటాడు రైతు కూడా. రైతు అంటే రాజు కూర్చుంటాడు. జరసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటాడు. రాజు పోతాడు. రాజుకి ఏం పని లేదు కదా, గుర్రం వేసుకున్న ఆయన ఆడ కూర్చుండు. ఈ రైతు భార్య ఏం చేసింది, ఆడ కూర్చుంది. కూర్చొని నీళ్ళు అడిగి అన్నం కొద్దిగా అన్నం పెట్ట అంటాడు. అన్నం పెట్టమంటే అన్నం తేలేదయ్యా, మేము వీడికి నీళ్ళే ఉన్నాయి తాగని నీళ్ళు ఇస్తే చెంబడు తాగుతాడు.
తాగుతాడు. తాగినాక ఏం చేస్తాడంటే కదా ఆ రాజు ఏం చేస్తాడు, ఈ రైతు భార్య ఏం చేస్తుంది, మరి ఇద్దరికి అన్నం పెడుతుంది.
లైటింగ్ ఫైల్స్ మంచిగా ఉంది కదా.
రైతుకు రాజుకు అన్నం పెడుతుంది. పెట్టినాక రైతు తిన్న పళ్ళెం రాజుకి ఇస్తుంది. రాజుకి ఇస్తే రాజు తినాలిగా. మరి రాజుకి ఇస్తే రాజు తింటలేడు. మరి ఇప్పుడు నువ్వు రైతు ఆ భార్య బాగుందన్నావు కదా, నీకు ఈ అన్నం తింటేనే రైతు భార్య, మరి రైతు తిన్న బువ్వ నీకు ఎట్లా కావాలన్నావు అని ఇంకా ఆమెను అంటది ఆయన రాజుని. అన్నాక అప్పుడు ఇంకా ఆయన అర్థం చేసుకొని గుర్రం వేసుకొని వెళ్ళిపోతాడు.